మీ పేరు పలకడం తేలిగ్గా ఉంటే మీకు అనుకూలంగా ఉండేవారి సంఖ్య ఎక్కువ అవుతుంది. ఏడిస్తే మంచిది. మీలోని స్ట్రెస్ హార్మోన్లు రిలీజ్ అయిపోతాయి. అందుకే ఏడ్చేసిన తర్వాత తేలిగ్గా ఉన్న ఫీల్ కలుగుతుంది. అతి ఆలోచనలు కాస్త తగ్గించుకుంటే ఎక్కువ కాలం బతికే అవకాశాలు పెరుగుతాయి. బార్ను గుడ్లు గుబలు చీకట్లో మెరుస్తాయి. ప్రతి 100 మంది బ్రెస్ట్ క్యాన్సర్లో పేషెంట్లో ఒకరు మగవారు ఉంటారు. సానుకూల ఘటనలైన డిగ్రీ పాస్ అవ్వడం, పెళ్లి చేసుకోవడం వంటివి నిరాశకు కారణమవుతున్నాయి. వ్యంగ్యంగా సెటైర్లు వేసేవారికి ఐక్యూ పెరుగుతూ ఉంటుంది. డైట్ రూల్స్ పాటించి బరువు తగ్గేవారిలో 90% మంది తిరిగి పెరిగే అవకాశం ఉంది. మన ముఖంపై సూక్ష్మజీవుల కాలనీలు ఉంటాయి. చర్మ వ్యాధుల నుంచి వచ్చే నూనెను అవి ఆహారంగా తీసుకుంటాయి. చీమలు తమ బరువును 50 రెట్ల కంటే ఎక్కువ బరువు మోయగలవు. తనను ఎవరు ఇష్టపడరు అని భావించిన స్టాన్లీ ఐరన్ మ్యాన్ క్యారెక్టర్ను సృష్టించాడు. మత్తు పదార్థాలు వాడేవారిలో ఎక్కువ తక్కువ విలువ తెలివైన వాళ్ళ కంటే ఎక్కువ తెలివైన వాళ్ళు ఎక్కువ డ్రగ్స్ వాడుతున్నారు. పొడవు ఎక్కువ ఉన్న వారికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన అస్థిపంజరంలో ప్రతి కణం స్థానంలో 7 ఏళ్లకోసారి కొత్త కణం వస్తుంది.